గోమయపు ప్రమిదని వినియోగించే విధానం చూడండి. గోమయ ప్రమిదని ఒకసారి పైన ఇలా అరగదీస్తే కొద్దిగా అందంగా తయారవుతుంది. ఆ అందంగా తయారైన తర్వాత ఒకవేళ జలాశయంలో దీపోత్సవానికి ఎలా వినియోగించాలో చెప్తాను చూడండి. జలాశయంలో వినియోగించాలనుకున్నప్పుడు ఒక్కసారి దీన్ని నీటిలో ఇలా ముంచి తీసేయాలన్నమాట, పై భాగం. లేదంటే ఆ ప్రమిదిలో నీరు పోసి ఒకసారి రెండు సెకండ్ల నుంచి పారపోసేయడమే. అప్పుడు ఏమవుతుందంటే పై భాగాన్ని వెంటనే నూనె నూనె కరిగే ఇంకే అవకాశం ఉండదన్నమాట. అలాగే ఈ తడి మీద ఏమవుతుంది, పసుపుని తీసుకొచ్చి ఇలా పసుపులో ముంచితే చాలు శుభ్రంగా పసుపు అంటుకుంటుంది అనమాట. అంటే అలంకరణ చేయాలి కదా దీపాన్ని విడిచిపెట్టేటప్పుడు. అంటే ఒకసారి పై భాగాన్ని అరగదీసి కొన్ని నీళ్ళు పోసి తీసేసి పై భాగంలో దాన్ని పసుపులో ముంచి తర్వాత దాని మీద ఇలా చక్కగా కుంకుమ బొట్లు పెట్టి ఇప్పుడు మనం ఎన్ని ఒత్తులు అనుకున్నామో అన్ని ఒత్తుల్ని ఒకటైతే ఒకటి, కొన్ని అయితే కొన్ని, ఆ ఒత్తులన్నింటినీ కూడా ఏకంగా చేసి ఒక ఏకవొత్తిగా, అంటే మామూలుగా సాధ్యం త్రివర్తి సంయుక్తం అంటారు, వన్హినా జ్యోతితమయ్య అని. అంటే మూడు ఒత్తులను కలిపి ఒకటిగా చేసి పెట్టాలి అని అర్థం అనమాట దీపారాధనకి ఎప్పుడైనా సరే. సరే, అలా ఒత్తుల్ని నూనెలో కానీ నెయ్యిలో కానీ ముంచి తీసి దాన్ని వెలిగించాలి. వెలిగించిన తర్వాత అప్పుడు ఇదిగో నేను నూనె డబ్బాకి పైన చిన్న కన్నం పెట్టాను సూపినిస్ తోటి, దాంతో ఇగో నూనె అలా వేస్తున్నాను అనమాట. అంటే వెలిగించాక వేసుకోవాలి. అలా వేసుకోవడం బెనిఫిట్ ఏంటంటే ఎక్కువసేపు నూనె అక్కడ ఉండదు కాబట్టి ఇంకే అవకాశం తక్కువ అనమాట, అంటే పీల్చే అవకాశం తక్కువ ప్రమిద. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఈ ప్రకారంగా నదిలో విడిచిపెట్టడమే. నదిలో విడిచిపెడితే చక్కగా తేలుతుంది. పైగా నదీ దీపోత్సవాల్లో గోమయ ప్రమిదలు వాడడం వలన నదీ జలాలు శుద్ధి అవుతాయి. ఎందుకంటే గోమయం మంచి అబ్జార్బర్, వాటర్ ప్యూరిఫైయర్ అనమాట, న్యాచురల్ వాటర్ ప్యూరిఫైయర్. అసలు మనం తాగే మంచినీళ్ళ బిందెలో కూడా ఒక పిడకను పడేసి ఉంచుకుంటే ఆ నీరంతా శుద్ధి అవుతాయి. అది మంచి అబ్జార్ప్షన్ అనమాట. దాంట్లో ఒక సిలికేట్ ఫంక్షనింగ్ ఉంటుందన్నమాట గోమయంలోను, శుద్ధి అవుతుంది. అది కూడా ప్రయత్నించి చూడండి ఎప్పుడైనా కావాలంటే, చాలా మంచిది. నీళ్ళ బిందెలో ఒక పిడకను పడేయండి చాలు, అంతే, మిగిలిన నీరు శుభ్రంగా వాడుకోవచ్చు. సరే, ఇప్పుడు ఈ ప్రమిదను తీసుకొచ్చి అలా విడిచిపెట్టాం. అయితే ఇది కార్తీక మాసంలోనే కాదు, మనం ప్రతిసారి జలాశయంలో స్నానం చేసినప్పుడల్లా దీపాలను విడిచిపెట్టచ్చు గోమయ ప్రమిదలోను. అలాగే ప్రతి పున్నమికి దీపోత్సవం చేయొచ్చు, పున్నమి సంధ్యా దీపోత్సవం. అతి త్వరలో మేము ప్రతి పున్నమికి సంధ్యా దీపోత్సవం చేసే ప్రక్రియ కూడా చేద్దాం అనుకుంటున్నాం. ఏది ఏమైనప్పటికీ ఇది చాలా పుణ్యప్రదమైనది, అత్యంత పర్యావరణ హితకరమైనది. గో వందే గోమాతరం.